కర్నూల్లో శ్రీ బాలాజీ మల్టీ స్పెషలిస్ట్ ఆసుపత్రిని ఎమ్మెల్యే గౌరీచర్తరెడ్డి బొగ్గుల దస్తగిరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు నగరంలోని బుధవారపేటలో శ్రీ బాలాజీ హాస్పిటల్ ను పేద మధ్య తరగతి ప్రజలకు అందుబాటు ధరలలో నూతనంగా ఏర్పాటు చేశామని డాక్టర్లు తెలిపారు కర్నూల్లో ఆధునిక వైద్య పరికరాలతో అనుభవం కలిగిన వైద్యులతో హాస్పిటల్స్ ఏర్పాటు చేయటం హర్షించదగ్గ అని ముఖ్య అతిథులు గౌరీ చరిత రెడ్డి దస్తగిరి విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు పేదవారికి తక్కువ ధరలకు వైద్య సేవలు అందించాలని వారు వైద్యులను కోరారు ఈ సందర్భంగా శ్రీ బాలాజీ హాస్పిటల్ వైద్యులు నాగరాజు డాక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీ బాలాజీ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని పట్టణ ప్రాంతాలలో పాటు గ్రామీణ ప్రాంత ప్రజలు శ్రీ బాలాజీ ఆసుపత్రి సేవలను వినియోగించుకోవాలని కోరారు ప్రారంభ ప్రారంభోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ హాస్పిటల్ నందు అన్ని రకములైన శస్త్రచికిత్సలు తర్వాత సేవలు అందించబడును కనుక ఈ నగరవాసులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని సవినయంగా ప్రార్థిస్తున్నాను జనరల్ మెడిసిన్ గైనకాలజీ ఆర్థోపెడిక్ జనరల్ సర్జరీ న్యూరో సర్జరీ మొదలగు పీరియాట్రిక్ మొదలగు డిపార్ట్మెంట్స్ అన్ని ఇరవై నాలుగు బై సెవెన్ అందుబాటులో ఉంటాయని మీ అందరికీ కోరుకుంటూ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను మా శ్రీ బాలయ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ రోజు డిసెంబర్ నాలుగవ తేదీ ప్రారంభోత్సవం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ సేవలు జనరల్ మెడిసిన్ పీడియాట్రిక్స్ గైనిక్స్ న్యూరో సర్జరీ ఆర్థోపెడిక్ మొదలైనటువంటి సేవలు సామాన్య వాన సైతం అందుబాటులో ఉండే రకంగా పేషెంట్స్ కు మరింత చేరు అయ్యే రకంగా వాళ్ళకు అందుబాటులో ఉండే రకంగా మా యొక్క సేవలు నగర ప్రజలకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కూడా అంది మేము సిద్ధంగా ఉన్నాము కాబట్టి ఈ పట్టణం ప్రజలు లేదా గ్రామీణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలని ప్రార్థిస్తున్నాము